Hello, welcome to AK Fusion Arts. So ఈరోజు నేను ఎంగేజ్మెంట్ శారీకి అయితే కస్టమైజ్ చేస్తున్నాను బ్యాంగిల్స్. సో దీంట్లో నేను purely glass kundans and Ganesh charms అయితే యూస్ చేస్తున్నాను. సో గణేష్ చార్మ్స్ యూస్ చేసి చేయడం అయితే ఇదే ఫస్ట్ టైం నాకు. సో అవుట్పుట్ అయితే నాకు చాలా బాగా వచ్చింది అనిపించింది, మీరు కూడా చూసేయండి. అండ్ శారీ వచ్చేసి లైట్ బేబీ పింక్ కలర్ అనమాట. సో బ్లౌజ్ వచ్చేసి మనకి వైలెట్ కలర్లో పేరప్ చేస్తున్నారు. కాంబినేషన్ అయితే చాలా బాగుంది. అండ్ కుందన్స్ కాంబినేషన్ కూడా నాకు బాగా నచ్చాయి అనమాట. ఒకటేమో లైట్ కలర్ అండ్ ఒకటేమో బ్రైట్ కలర్ ఉండడం వల్ల మనకి కాంబినేషన్ అయితే బాగా కనిపిస్తుంది. కాకపోతే మెటీరియల్ దొరకడం అనేది కొంచెం కష్టం, స్టాక్ అంతగా ఉండదు లైట్ కలర్స్లో. సో ఎవరైనా ఆర్డర్ ఇవ్వాలనుకుంటే కొంచెం ముందు ఇస్తే బెటరు. అప్పటికప్పుడు మనం ఆర్డర్ చేసుకోవాలన్న మెటీరియల్ కొనడానికి టైం సరిపోదన్నమాట. సో ఎవరైనా ఇలా లైట్ కలర్స్లో ఆర్డర్స్ ఇవ్వాలనుకున్నప్పుడు కొంచెం ముందు ఇవ్వండి. అండ్ దీంట్లో నేను 3D flowers అయితే యాడ్ చేశాను వైలెట్ కలర్స్లో. సో ఈ గణేష్ చామ్ పెడుతుంది అయితే మిడిల్ బ్యాంగిల్ అనమాట. సో మిడిల్ బ్యాంగిల్లో మనం గణేష్ చామ్స్ అనేవి యాడ్ చేస్తూ ఇన్ బిట్వీన్ రోజ్ ఫ్లవర్స్ లాగా ఒక 3D flower అయితే యాడ్ చేస్తున్నాను. ఇలా ఇన్ బిట్వీన్ ఫ్లవర్స్ యాడ్ చేస్తే మిడిల్లో ఉన్న పార్ట్ అయితే బాగా హైలైట్ అవుతుంది. సో ఇలా మనం ఫ్లవర్స్ పెట్టడం వల్ల గణేష్ చామ్స్ అయితే బాగా హైలైట్ అయిపోయాయి అన్నమాట. అండ్ ఈ ఫ్లవర్స్ కోసం నేను హాఫ్ మూన్ షేప్డ్ కుందన్స్ అయితే యూస్ చేశాను. అవి చాలా సన్నగా ఉంటాయి అన్నమాట. మనకి పిక్ చేసేటప్పుడు కూడా అంత గ్రిప్ ఉండదు, ఊరికే పడిపోతుంది. అండ్ సిల్క్ థ్రెడ్ బ్యాంగిల్స్కి జనరల్గా ఫ్యాబ్రిక్ ఫెవికాల్ అయితే యూస్ చేస్తాము. బట్ ఇలా 3D flowers చేయాలనుకున్నప్పుడు మనం మెటల్ టు మెటల్ స్టిక్ చేయాలి కాబట్టి B7000 use చేస్తే బెటర్ అనమాట. ఫెవికాల్తో అంత గట్టిగా అయితే స్టిక్ అవ్వదు. ఇలా B7000 use చేస్తే మాత్రం చాలా గట్టిగా స్టిక్ అవుతుంది. సో ఎవరైనా 3D flowers చేయాలనుకున్నప్పుడు గో ఫర్ B7000. And ఈసారి టోటల్గా థ్రెడ్ బ్యాంగిల్స్ కాకుండా మెటల్ బ్యాంగిల్స్ అయితే పేరప్ చేశాను, కొంచెం డిఫరెంట్ లుక్ ఉండడానికి. ఎందుకంటే చార్మ్స్ యూస్ చేసినప్పుడు మెటల్ బ్యాంగిల్స్ యాడ్ చేస్తే బాగుంటుంది. సో అందుకని మెటల్ బ్యాంగిల్స్ అయితే పేరప్ చేశాను. టోటల్గా అవుట్పుట్ ఎలా వస్తుందో ఒకసారి చూసేయండి.
ఎలా ఉంది ఫైనల్ అవుట్పుట్? నాకైతే బాగా నచ్చింది. మీకేమనిపించిందో కామెంట్స్లో కామెంట్ చేయండి. అండ్ ఈ బ్యాంగిల్స్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఇలాంటి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye.